విజయనగరం జిల్లా లక్కవరపుకోట మండలం చందులూరు గ్రామానికి చెందిన మాచవరపు గణేష్ మారుతున్న కాలం ప్రకారం ప్రభుత్వ పాఠశాలలో అన్ని సౌకర్యాలతో ప్రతి విద్యార్థికి మెరుగైన విద్య అందించాలని తన స్నేహితులతో కలిసి సాహసం స్వచ్ఛంద సంస్థ అనే ఒక ట్రస్టును ఏర్పాటు చేసి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ రాష్ట్రాల్లో గ్రామీణ విద్యా ప్రభుత్వ పాఠశాలలో అనేక రకాల విద్యకు సంబంధించి సదుపాయాలు అందిస్తూ గత ఐదేళ్లుగా సేవలు అందిస్తున్నారు. ఈ సంస్థ శనివారం ఉదయం లక్కవరపుకోట మండలం కేంద్రంలో ఉన్న కస్తూరిబా పాఠశాలకు డిజిటల్ విద్య ద్వారా విద్యను అందించాలని పాఠశాలలో ఒక డిజిటల్ హబ్ని సుమారు మూడు లక్షల రూపాయల విలువ గల హబ్ని ఏర్పాటు చేసి ప్రారంభించారు.
ఎలో చెయ్యరు అయినా ఆహా, ఎలో చేయరు. స్కూల్లో ప్రోగ్రామ్ అది ఓపెనింగ్ అని చెప్పేసి మళ్ళీ ఒకసారి. అదేవిధంగా ఈ ట్రస్ట్ వా ఈ ట్రస్ట్ వాళ్ళు మనకి ఇస్తున్నప్పుడు వీళ్ళ గురించి కొంచెం ఇన్ఫర్మేషన్, చాలా ఇన్ఫర్మేషన్ ఉంది, మనకు తెలిసింది కొంచెమే. తెలిసినంత వరకు వీళ్ళు.
విజయనగరం జిల్లాలో శృంగవరపుకోట అనే నియోజకవర్గంలో లక్కవరపుకోట అనే మండలంలో చందులూరు గ్రామానికి చెందిన ఒక మారుమూల ప్రాంతమైన కొత్త చందులూరు అనే గ్రామంలో ఒక పాఠశాల మూతపడ్డానికి గురయ్యడం జరిగింది. ఆ మూతపడిన పాఠశాల ఏదైతే ఉందో ఆ పాఠశాలని మళ్ళీ తెరిపించాలి, ఆ పాఠశాలని మళ్ళీ తెరిపించి అక్కడున్న విద్యార్థులందరికీ మళ్ళీ చదువును అందించాలని ఒక సదుద్దేశంతో ఒక మహా ధ్యేయంగా ఒక మహాయుద్ధంతో ఏర్పాటు చేసిన సంస్థే సాహసం స్వచ్ఛంద సంస్థ. We are working for rural education development. ఎవరైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నారో, నేను ఈరోజు చందులూరు జడ్పీహెచ్ హై స్కూల్లో చదువుకొని, నేను చదువుకున్న పాఠశాల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, అది అది పాఠశాల క్లోజ్ అయిపోయింది పిల్లలు లేక. అటువంటి పాఠశాల, నేను చదువుకున్న పాఠశాల క్లోజ్ అయిపోయింది, దాన్ని ఓపెన్ చేయాలి, దాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావాలి, అక్కడ మళ్ళీ పిల్లలు చదువుకునే విధంగా ఏదైతే ఊర్లో గుడి అయితే ఉందో గుడిలాగే బడి కూడా మన గ్రామంలో ఉండాలని ఒక సదుద్దేశంతో ఆ రోజు నేను అప్పుడే జాయిన్ అయ్యాను నా కంపెనీలో. నాకు అప్పుడు శాలరీ పదిహేను వేలు కూడా కాదు. అటువంటి సందర్భంలో ఒక సాహసోత్మకమైన నిర్ణయంతో ఖచ్చితంగా మన ప్రభుత్వ పాఠశాలను ప్రైవేట్ పాఠశాలకు ధీటుగా అభివృద్ధి చేయాలి, మళ్ళీ ప్రభుత్వ పాఠశాలలో స్ట్రెంథనింగ్ చేయాలి, ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల్ని మరింత స్థాయికి తీసుకురావాలి, వాళ్ళని ఏదైతే ప్రైవేట్ పాఠశాల ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ధీటుగా అభివృద్ధి చేయాలి.
నాలాంటి విద్య ఎంతో మంది మట్టిలో మాణిక్యాలు చాలా మంది ఉన్నారు పిల్లలు. ఆ పిల్లలందరినీ మళ్ళీ నాలా నా నేను ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుని ఈరోజు క్వాల్కమ్ అనే కంపెనీలో వర్క్ చేస్తూ ఒక మంచి సంపాదన చేసి ఈరోజు ఒక ఫ్లాట్ తీసుకోవడం జరిగింది. అంత ఈరోజు నేను జీవితంలో ఇంత సక్సెస్ కావడానికి కారణమైంది ఏదైనా ఉన్నదంటే అది నా గవర్నమెంట్ పాఠశాల, నా ప్రభుత్వ పాఠశాల. ఆ ప్రభుత్వ పాఠశాలకు ఎంతో కొంత చేయాలనే ఉద్దేశంతో రెండు వేల పదహారు ఏప్రిల్లో స్థాపించిన సంస్థ ఈ రోజు ఒక చందులూరుకే పరిమితం కాలేదు. ఆంధ్రప్రదేశ్లో నెల్లూరు, అనంతపూరు, అనంతపూర్, విజయనగరం, విశాఖపట్నం, నర్సీపట్నం అనే ఒక ట్రైబల్ విలేజ్లో కూడా దూసుకు వెళ్ళి ఈ రోజు సాహసం స్వచ్ఛంద సంస్థ యొక్క తన సంస్థ సేవలు అందిస్తుందంటే దానికి కారణం నిజంగా నా వెనుకున్న టీము, నా యొక్క నాకున్న ఎవరైతే నాకు ఈ ఈ చదువులు అందించారో నా యొక్క గురువుల యొక్క ఆశీస్సులతో ఈ రోజు తమిళనాడు మరియు కర్ణాటక మరియు కేరళ ప్రాంతాల్లో కూడా సాహసం స్వచ్ఛంద సంస్థ సేవలు అందిస్తుందని దాన్ని చెప్పడానికి నేను శిరహాస నేను గర్వపడుతున్నాను. అయితే ఈరోజు ముఖ్యంగా పాఠశాలలో ఇప్పుడు ఎక్కడ చూసినా డిజిటల్ యుగం పెరిగిపోతుంది. యాక్చువల్గా ప్రతి ఒక్కరికి పిల్లలకి నార్మల్ ఒక ప్రభుత్వ పాఠశాలలో ఉన్న పిల్లలకి పుస్తకం నుంచి కంప్యూటర్ తీసుకురావాలి. ఈరోజు డిజిటల్లో డిజిటల్ యుగం ఒక దీనిగా అభివృద్ధి చెందుతుంది. యాక్చువల్గా ఎక్కడున్న టెక్నాలజీ పెరిగిపోతుంది. మన పిల్లల్ని కూడా గవర్నమెంట్ స్కూల్లో ఉన్న పిల్లల్ని కూడా టెక్నాలజీ పరంగా వాళ్ళని వాళ్ళ టెక్నాలజీ అందించాలి, వాళ్ళ కంప్యూటర్ యుగాన్ని అందించాలి అనే ఒక ఉద్దేశంతో సాహసం డిజిటల్ హబ్ అనే ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మొన్న మన అక్కడ మహాత్మా జ్యోతిరావు ఫులే స్కూల్లో మనం ఆల్రెడీ ఒక ఫస్ట్ మన సాహసం డిజిటల్ లైబ్రరీని మనం ప్రొవైడ్ చేయడం జరిగింది. దాంతో పాటుగా మేడం గారు ఈరోజు మీ అసలు యాక్చువల్ చెప్పాలంటే ప్రవీణ మేడం లాంటి ఒక ప్రధానోపాధ్యాయులు అంటే ఒక ప్రిన్సిపల్ గారు రావడం నిజంగా మనం చేసుకున్న దైవ ఆవిడ ప్రతిసారి.